అందరు పనికొచ్చే వాళ్ళే ఉంటారు. ఎవరు కూడా మా పెద్దోడు అంత దూరం పోయాడు, మా చిన్నోడు అంత దూరం పోయాడు, మధ్యలో అట్టా ఆగిపోయాడు అమ్మా అని అనరు. దేవుని పిల్లల, దేవుని వాక్యంలో ఉన్న ఈ సత్యాన్ని మనం గమనించాలి. ఇంకొక మాట మీకు చూపిస్తాను, టైం కూడా అయిపోతుంది. ఇంకొక మాట మీకు చూపించి నేను ముగిస్తాను. 12వ కీర్తన, 12వ కీర్తన 121, 12 కాదు, 121వ కీర్తన రెండవ వచన భాగాన్ని చదువుదాం. రెండవ వచన భాగాన్ని. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరి వలనట? యెహోవా వలనే, యెహోవా వలనే మనకు సహాయం కావాలండి. నా సాక్ష్యం అన్నా కదా, విలేకరులు వచ్చారట, రిపోర్ట్ రాశారట, వాట్సాప్లో పెట్టారట అని చెప్తే ఏమైతుంది తెలుసా? డిస్మిస్ అవుతుంది. మరి దేవునికి ప్రార్థన చేయటం వల్ల అధికారులు మనసులు మార్చేస్తారు. దేవుడు ఏం చేస్తాడో మనకు తెలియదండి. ఏదైనా చెయ్యగల సమర్థుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏదైనా చేస్తాడు. నిన్ను, నన్ను, మనల్ని ఏదైనా చేసేస్తాడు. దేవుని యొక్క సృష్టి మనం. అందుకే దేవుడు చెప్తున్న మాట ఇక్కడ దావీదు అంటాడు, ఏమంటాడంటే, ఇగో యెహోవా వలననే నాకు సహాయం కలుగు. నీకు కూడా అంతే, మనందరికీ అంతే. యెహోవా వలన, యేసయ్య వలనే మనకు సహాయము. హల్లెలూయా. నీకు ఎవరి వల్ల రాదు, యేసయ్య వలనే నీకు సహాయం వస్తుంది. యేసయ్య వలనే నీ పిల్లలు దీవించబడతారు. యేసయ్య వలనే నీ పిల్లలకు జాబులు వస్తాయి. ఇంకెవ్వరి వల్ల కాదు, దేవుడే సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేస్తాడు. అయితే మనం చేయాల్సింది మనం చేయాలి. అదేంటంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై ఆయన మాట విని వణకాలంతే. ఓబేదెదోము భార్య ఎంతగా వణికిపోయిందో, ఓబేదెదోము పిల్లలు ఎంత వణికిపోయారో దేవుడు తన ఇంట్లోకి వచ్చారంటే అబ్బబ్బబ్బ. అందుకే దేవుడు అన్నారు, మీరందరూ ఆశీర్వాదం పొందాల్సిందేరా, మీరందరూ జాబులే జాబులు. అసలు అంత గొప్ప వరం ఇచ్చాడు దేవుడు. మరి నీకు నాకు అదే వరం కావాలంటే, అదే దీవెన కావాలంటే, అదే ఆశీర్వాదం కావాలంటే మన ఇంట్లో దేవుని మందసాన్ని తీసుకుని వెళ్దాం. హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, నువ్వు ధన్యుడువు, నీకు మేలు కలిగిద్ది. ఎప్పుడు దేవుని మందసం నీ ఇంటికి, నా ఇంటికి, మన ఇంటికి, అందరికి, ఎక్కడ ఏ ఒక్కరు కూడా మిస్ కాకూడదు. నా ప్రార్థన ఏంటంటే, మన ప్రతి ఇంటికి స్తుతి ఆరాధన పెట్టుకోండి. ఏమి వద్దండి, టీ ఇవ్వండి చాలు. No more question. Tea ఇచ్చి పంపు చాలు. దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడికి తెలీదా నీకు ఉందో లేదో?
దావీదులాగా భోజనం పెట్టలేడు ఓబేదెదోము. ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడలేదా? హల్లెలూయా. ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడలేదా? జనాలు చూసేది ఏంటి? ఓ వాళ్ళు అట్ట చేశారు, ఇట్ట చేశారు, అట్ట చేస్తే ఆశీర్వాదం, ఎట్ట ఏమీ చేయకపోతే ఆశీర్వాదమా? లేదు, దేవుని దృష్టిలో రెండు సమానమే. ఒక ఆమె రెండు కాసులు వేసిందట. ఎవరట? పేద విధవరాలు ఎన్ని వేసింది? రెండే కాసులు వేసింది. యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? ఇక్కడ ఉన్న వారందరికంటే ఏమే ఎక్కువ వేసింది. హల్లెలూయా. ఏమి ఎక్కువ వేసింది? ఏమే ఎక్కువ వేసింది? ఈ మధ్య ఒక పెళ్లికి వెళ్ళాను. అసలు ఎన్ని రకాల కూరలు, ఎన్ని రకాలుగా అసలు ఎంత మంచిగా చేశారు. పెళ్ళి అయింది. ఏమీ లేని ఇంట్లో కూడా తాళి కట్టారు. పెళ్ళి అయిపోయింది. అది పెళ్ళే, ఇది పెళ్ళే. ఇక్కడ ఏ ఖర్చు లేదు, దమ్మిడి ఖర్చు లేదు, కానీ తాళి కట్టారు, పెళ్ళి అయింది. అక్కడ చాలా కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు. అక్కడ పెళ్ళి, అది పెళ్ళి అంటారు, ఇది పెళ్ళి అంటారు. దేవుని దృష్టిలో కూడా రెండు సమానమే. మనుషులు ఏం చూస్తారంటే వాదాన్ని చూస్తారు. హల్లెలూయా. మనుషులు వాదా చూస్తారు, కానీ దేవుడు నీ అంతరంగాన్ని చూస్తాడు. హల్లెలూయా. నీ హృదయాన్ని చూస్తాడు. నువ్వు ఎలాగా ఆయన స్తుతించావో చూస్తాడు, అంతే, ఇంకేం చూడు. అందుకే దేవుని పిల్లారా.